హిందూ ధార్మిక సంస్థల ఆత్మీయ సమ్మేళనం. ప్రియ హిందూ బంధువులారా, మనందరి లక్ష్యం ఒకటే అయినప్పుడు భేషజాలెందుకు? రండి, అందరం కలిసి పనిచేద్దాం, రామసేవలో ఉడతలమై తోడ్పడదాం, హిందువుల ఐక్యతను చాటుదాం. రండి, తరలి రండి. హిందూ బంధువులు, గురువులు, పీఠాధిపతులు, హిందూ దేవాలయాల ధర్మకర్తలు, హిందూ దేవాలయాల కమిటీ సభ్యులు, భజన సంఘాలు, హిందూ ధర్మాభిలాషులు, సత్సంగాలు, కోలాట బృందాలు, హిందూ కళాకారులు, సంకీర్తనలు గానం చేసే గాయకులు, కళాకారులు, జానపద కళాకారులు, ప్రతి ఒక్క హిందూ బంధువులందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము అని లలితాపీఠం అధ్యక్షులైనటువంటి పీఠాధిపతులైనటువంటి మేడా సుబ్రహ్మణ్యం గారు హిందూ ధార్మిక సంస్థల ఆత్మీయ సమ్మేళనాన్ని ఈరోజు అనగా 13/7/2025 ఆదివారం ఉదయం 10 గంటలకు జమ్మి చెట్టు దగ్గర ఓల్డ్ సిటీలో కర్నూలులో లలితాపీఠంలో ప్రారంభించినారు. ఇప్పుడు మనం లలితాపీఠంలో ఉన్నటువంటి అమ్మవారిని అలాగే వివిధ స్వామివార్ల విగ్రహాలను చూస్తున్నాము. రాజశ్యామల అమ్మగారు, అందరికీ ఆహ్వానం పలుకుతూ ప్రాంగణం ముందుగా శివలింగం
శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిప్రియవదో. శ్రీమహాసరస్వత్యై నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ప్రాతరగ్నిం ప్రాతరింద్రగుం హవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముత రుద్రగుం హువేమ ప్రాతర్జితం భగముగ్రగుం హువేమ వయం పుత్రమదితేర్యో విధర్తా. ఆద్రస్థిత్యం మన్యమానస్తురస్తిత్రాజాదిత్యం భగం భక్షీత్యాహ. భగప్రణేతిర్భగసత్యరాతో భగేమాందియముదవదన్నః.
పఠనంతో
భగప్రణో జనయ స్వైర్భగప్రద్వవిర్భవంతస్యామ ఉదేతానీం భగవంతస్యామోద ప్రపిత్వముదమధ్యే అహ్నా
ఎల్లపల్లి రాజేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో మంత్రోచ్చారణలు మేము వింటున్నాము.
చేస్తున్నటువంటి అధికారిగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ మల్లు వెంకటరెడ్డి గారు లలితాపీఠానికి సూచన చేయడం జరిగింది. వారి సూచనను చక్కగా స్వీకరించి ఈరోజు ఇంత దిగ్విజయంగా అమ్మవారి అనుగ్రహంతో మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. లక్ష్యం ఒకటే, హిందువుల మధ్యలో ఐక్యత పెరగాలి. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం అనేటువంటి భావన కలగాలి. ముఖ్యంగా ఆ భావన సమాజంలో తీసుకెళ్లాలన్నప్పుడు అన్ని సంస్థలు హిందువులందరూ ఒక్కటే అన్న భావన కలగడానికి ఈ హిందూ ధార్మిక ఆత్మీయ సమ్మేళనం ప్రభావితం చేస్తుందని భావిస్తున్నాం.
అభ్రం కశంబౌ హిమాలయం వేతల్లి మౌలి జుట్టిన మల్లె పూల చెండు. గోదావరి కృష్ణలే దేవి కటిసీమ వ్రేలాడు ఆని ముత్యాల సరులు. ఆంధ్ర సముద్రమేయమ్మ పాదాలపై జీరాడు పట్టు కుచ్చల చెరుంగు. శతకోటి ఘనవీర సుదు భారతీయులు ఏ కళ్యాణి చల్లని కడుపు పంట. ఆమె బ్రహ్మర్షి జాత కళ్యాణ.
ఈ యొక్క ధార్మిక సంస్థల ఆత్మీయ సమ్మేళనం అనేటువంటి ఆలోచన 5 సంవత్సరాల కిందట
లలితాపీఠం పీఠాధిపతులు శ్రీ మేడా సుబ్రహ్మణ్యం గారు మొదటగా
తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికారిగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ మల్లు వెంకటరెడ్డి గారు సూచన చేయడం జరిగింది.
అధ్యక్షుల తొలి పలుకులు ప్రారంభిస్తూ మాట్లాడడం జరిగింది.
వారి సూచన ప్రకారం ఆ రోజు పాటించడం, అమ్మవారి అనుగ్రహంతో శ్రీవారి అనుగ్రహంతో అది దిగ్విజయంగా నడవడం ఆనందదాయకం. మీ అందరి సహకారం కూడా ఈ కార్యక్రమానికి ఉండడం చాలా సంతోషం. ఈ ధార్మిక సంస్థల ఆత్మీయ సమ్మేళనం, ఇక్కడికి వచ్చేటువంటి ధార్మిక సంస్థ ఒక్కో సంస్థ ఒక్కో గ్రామాన్ని, ఒక జిల్లాని, కొన్ని వేల మందిని, కొన్ని లక్షల మందిని మీరు ప్రభావితం చేయగలరు. హిందూ సమాజంలో మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా వ్యాప్తం కావటానికి, ఇంకా ఏదైనా మన ధర్మంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలని సమాజంలోకి తీసుకెళ్ళటానికి, మంచి విషయాలను, మంచి సందేశాలను అందించడానికి వేదికలుగా ఉన్నటువంటి మీరందరూ పెద్దలు.
మీరు ఒక్కొక్కరు 1,00,000 మందిని ప్రభావితం చేయగలరు కాబట్టి అట్లా ధార్మిక సంస్థలన్నీ ఒక చోట ఐక్యంగా ఉంటే ఇంకా ఏమైనా మనము భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు ఏమి నిర్వహించగలము, సూచనలు సలహాలు కూడా మీరు ఇక్కడ అందించవచ్చు. అవసరమైన వాళ్ళు వాటిని పాటించవచ్చు కూడా. అయితే అందరి లక్ష్యం ఒకటే అయినప్పుడు భేషజాలు ఎందుకు? రామ సేవలో ఉడతలపై సేవలకు ఈ యొక్క హిందూ ధర్మాన్ని వర్ధిల్లడానికి తోడ్పడదాం అనేటువంటిది కాన్సెప్ట్. ముఖ్యంగా ఈ సమావేశం మొదట్లో ప్రారంభించినప్పుడు దాదాపుగా ఒక 100 సంస్థలు పేర్లు వేస్తే చాలామంది ఏమన్నారంటే, ఎందుకు వేస్తున్నారు పేర్లు, వాళ్ళ సెల్ నెంబర్లు ఎందుకు వేస్తున్నారంటే, ఉండి ఇంతమంది ఉన్నారు అంటే స్ఫూర్తిని పొందేవాళ్ళు ఉంటారు.
కోడుమూరుకు చెందిన
చాలా ఈరోజు చాలా అత్యంత మంచి రోజుగా మేము పరిగణనలో తీసుకుంటాం.
శ్రీ ఎద్దుల మహేశ్వరరెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు.
ఎందుకంటే ఇంతమంది ధార్మిక సంస్థల ప్రతినిధులు అలాగే పీఠాధిపతులు అందరినీ మేము కలుసుకోవడం అనేది మా పూర్వజన్మ సుకృతం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క పనిలో మనం ఉండడం, సేవగా ఉండడం అనేది అంత ఈజీ కాదు. నేను గురుగారు చెప్పినట్లు ఇక్కడికి ఏ సూచన ఇవ్వడానికి రాలేదు. మేము ఇక్కడ కోడుమూరు గ్రామంలో ఒక చిన్న పని చేస్తూ మేము ఏం చేస్తున్నామో మీకు తెలియజేస్తాను. అలా తెలియజేసినప్పుడు మీకు మేము చేసే కార్యక్రమాలు నచ్చితే పాటించండి, నచ్చకపోతే మీ దగ్గర ఇంకా ఏమైనా మంచి విషయాలు ఉంటే మాకు తెలియజేస్తే మేము మార్పులు కూడా తీసుకుంటాం. ఎందుకంటే చరిత్ర చెప్పేంత శక్తి లేదు. నేను మామూలు వాడిని, ఒక భక్తుణ్ణి, హరిహర భక్తుణ్ణి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. నేను ఒక్కరికి కాదు, అలాగే ఏ మతాన్ని కూడా మేము విమర్శించాం. హిందూ ధర్మం చాలా గొప్పది. హిందూగా నేను ఎప్పుడూ గర్వపడుతుంటాను, కానీ వేరే మతాల్లో కూడా నేను ఎప్పుడు విమర్శించాను. ఎవరి ధర్మం వాళ్ళదే. మేము ఇక్కడ చేసే పాటించే విషయాలు ఏంటంటే, కోడుమూరు వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని హరిహర క్షేత్ర శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా మేము పునర్నిర్మాణం చేస్తున్నాము. పునర్నిర్మాణం అనే మాట ఎందుకు చెప్తున్నానంటే, మేము అక్కడ పాటించే విషయాలు మాత్రం మీకు తెలియజేస్తాను. మీకు సలహాలు సూచనలు ఇచ్చేంత వాడిని కాదు. పీఠాధిపతులు సూచనలు ఇస్తారు, మేము పాటిస్తాం. ఏంటంటే దేవస్థానములు పునర్నిర్మాణం చాలా గొప్పది. దానికే 100 కొత్త దేవస్థానాల నిర్మాణం కంటే ఒక పునర్నిర్మాణం చాలా గొప్పది. ధూప దీప నైవేద్యాలకి కొన్ని వందల దేవస్థానాలు వెలవెలబోతున్నాయి. ఈ సమయంలో అన్నయ్య పిలిచాడు మామయ్య, మామయ్య పిలిచాడు అల్లుడు, కొత్త కొత్త దేవస్థానాలు కట్టుకుంటూ వెళ్తే భవిష్యత్ కాలంలో వాటి పోషణ ఎంత ఇబ్బందిగా ఉంటుందనేది తెలిసేవాళ్ళం. మేము కోడుమూరు గ్రామంలో దాదాపుగా 56 దేవాలయాలు ఉన్నాయి. మాకు తెలియదు, పెద్దలప్పుడు ఎప్పుడో ఎవరెవరో చేశారు. కానీ కోడుమూరు గ్రామంలో 56 దేవస్థానాలలో ధూప దీప నైవేద్యాలు 100% వెలుగుతున్న మా ఊరు నిజంగా ఆదర్శం. ఎందుకంటే ప్రతి ఒక్కరం అక్కడ మేము ధూప దీప నైవేద్యాలు ఒక 2 నిమిషాలు స్వామి గారు వచ్చినాక మాట్లాడతాము, వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో, ఇంకా ఇబ్బంది అవుతుంది. ఎలా ఉన్న దేవస్థానం అలాగే వచ్చని చెప్పి సలహా ఇవ్వం. ఎందుకు ఇచ్చామంటే మనం కూడా భయపడాలి. తప్పు చేయనప్పుడు స్వామి గారు చెప్పినప్పుడు తప్పు చేయకుంటే భయం అనేది మనకు తెలియదు. అట్లా మనం దేవస్థాన సందర్శన వచ్చేద్దాం. అలాగే పూజలు అందరికీ చెప్తూ ఒక చిన్న కార్యక్రమం వల్ల నేను వెళ్ళవలసి వస్తుంది, దయచేసి తప్పుగా అనుకోవద్దండి. అందరికీ క్షమించమని కోరుతాం. అన్నగారు కూడా బాగా అన్నదానాలు చేస్తుంటాడు, చాలా ఆనందకరమైన విషయం. అందరం కలిసి అన్నదానాలు చేస్తూ చేయిస్తూ తోడ్పాటు చేస్తూ ఆనందమైన జీవితం గడుపుతాం. Thank you అన్నగారు. అలాగే శుభాభినందనాలు గురువు గారికి అందరికీ పాదాభివందనములు.
ధన్యవాదాలు మహేశ్వర రెడ్డి గారు. ఒక మేఘం గట్టిగా గంభీరంగా నినదిస్తే ఎలా ఉంటుందో అలాంటి స్వరంతో గగనగంగ.
గుట్ట శ్రీ కూర్మ క్షేత్రం కలిగేర గ్రామ మాస్పల్లి మండలం అర్చకులైనటువంటి నరేష్ గారు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
శ్రీమన్నారాయణని వేడుకుంటారు. ఆ శ్రీమన్నారాయణుడు దేవతలకి ఒక సూచన ఇస్తాడు. మీరందరూ కూడా అమృతాన్ని స్వీకరించినట్లయితే చిరంజీవులుగా జీవిస్తారు. తరువాత అధర్మాన్ని అణిచివేయడానికి కావలసినటువంటి శక్తి మీకు వస్తుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు దేవతలు రాక్షసులు ఇరువురు కలిసి క్షీరసాగర మదనం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆలాహలం అయితేనేమి, లక్ష్మీదేవి అయితేనేమి, ఇలాగా కామధేను, కల్పవృక్షము అన్నీ కూడా అందులో ఉద్భవిస్తాయి. ఆఖరికి ధన్వంతరి అమృత కలశాన్ని తీసుకొని పైకి వచ్చినప్పుడు దేవతల కంటే బలమైనటువంటి రాక్షసులు ఆ అమృత కలశాన్ని తీసుకొని పాతాళ లోకంలోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు దేవతలంతా కూడా మరియు శ్రీమన్నారాయణ ఆశ్రయిస్తే మోహిని అవతారం దాల్చి ఆ యొక్క అమృత భాండాన్ని దేవతలకు మాత్రమే అందే విధంగా ఆయన అందచందాలతో అయితేనేమి, నాట్యాలతోనైతేనేమి దేవతలకు మాత్రమే అమృతాన్ని అందజేస్తారు. ఆ అందజేసిన తరువాత అధర్మపాలైనటువంటి రాక్షసుల మీద దేవతలు ఎంత యుద్ధము చేసి ధర్మపాలన మనకి ముందుకు సాగుతూ వస్తుంది. ఆ సందర్భంలోనే సుబాహుడు అనేటువంటి రాక్షసుడు దేవతల పంక్తిలో, సూర్యచంద్రుల పంక్తిలో కూర్చొని అమృతాన్ని స్వీకరించినప్పుడు వారి తల ఖండింపజేసినటువంటి శ్రీమన్నారాయణ మోహిని అవతారంలో ఉన్నప్పుడు వారు గ్రహణ రూపేణ సూర్యచంద్రుల మీద ఆకస్తో నేటికి కూడా మనము సూర్యచంద్ర గ్రహణాలు అంటాము. ఈ గ్రహణ రూపేణ మన సృష్టికంతా కూడా వాళ్ళు చెడు కిరణాలు ఉత్పత్తి చేయడానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎవరైతే దేవతలకు సహాయం చేసినటువంటి ఆ పరమాత్మ విష్ణువు ఉన్నారు, వారు ఆ సమయంలో కూడా ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉచ్చరిస్తే దేవతలకు మరింత బలం చేకూరుస్తారని చెప్పేసి ఆ కృతయుగంలో స్వామి వారి దేవతలకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా మనమందరం, అంటే నా యొక్క చిన్న వినుప ఇది, నాకు తెలిసినంత వరకు మనమంతా కూడా ఆ గ్రహణ సమయంలో దేవతలతో పాటు మనం కూడా పట్టు మధ్య విడుపు స్నానములు ఆచరింపజేసి ఆ ద్వాదశాక్షరాన్ని మంత్రాన్ని పట్టింపజేసినట్లయితే ఈ ఆధ్యాత్మిక సంస్థలకు అలాగే గురువర్యులు చేసేటువంటి ప్రచారానికైతేనే మిగతా కార్యక్రమాలకైతే మరింత మరింత బలం చేకూరుతుందని చెప్పేసి నా మనవి. జై శ్రీమన్నారాయణ.
హిందూ ధార్మిక సంస్థల యొక్క సమ్మేళనం మన లలితాపీఠంలో జరగడం చాలా సంతోషం.
పూజ్య శ్రీ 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 శివయోగేంద్ర సరస్వతి స్వామి వారు, శ్రీ శారదాపీఠం కాకునూరు స్వామివారు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. కావున మనందరం కూడా ఈరోజు ఏకధాటిపై వచ్చి అనేక సంస్థల ప్రతినిధులందరూ కూడా, మహాత్ములందరూ కూడా కలుసుకొని ఈ ధార్మిక యొక్క ఉద్భవాన్ని మనమందరం కూడా ప్రకటించడం, మన ధర్మాన్ని గురించి మనము అనేక విధములుగా మహాత్ములు ఎందరో ప్రచారం చేస్తూనే వచ్చారు, చేస్తూనే ఉన్నారు. ఈ ధర్మం అనేది అనాదిగా ఉన్నది, ఈరోజు నిన్నటి ధర్మం కాదు. ధర్మం సనాతనము. ఎందుకంటే సనాతనము ఎందుకు చెప్పారంటే సృష్టి మూలం నుంచి ఇప్పటి వరకు కూడా ధర్మం నడుస్తూనే ఉన్నది. ధర్మమూలం ఇదం జగత్, ధర్మం లేనిది మనం లేము. కాబట్టి ధర్మమే దైవము, దైవమే ధర్మము. ధర్మం వేరు కాదు, దైవం వేరు కాదు. ఎవరైతే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, ప్రతి యుగమునందు కూడా ధర్మ ఆచరణ నడుస్తూ ఉన్నది. మన అనాదిగా ఋషులు, యతివర్యులు, ఇప్పటి వరకు గురువులు, పూజ్యులు అందరూ కూడా ధర్మ సంస్థాపన కొరకు అందరూ ప్రయత్నం చేస్తూనే వచ్చారు, చేస్తూనే ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఈ ధర్మరక్షణ కోసము, ధర్మం అనగా మనము వేరే విషయం కాదు, ఈ సృష్టియే ధర్మము. ఈ సృష్టి ఉద్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు ధర్మ సంస్థాపన ఉన్నది. కావున మనమందరం ఉన్నాం. కాకపోతే మధ్యన కొన్ని అనేక అఘంతాలు నడుస్తా వచ్చాయి, అనేక అనేక దుర్మార్గాలు ప్రవర్తించి మన ధర్మం మన దేశంలో ఉద్భవించి అనేక దేశాల్లో అనేక అనేక మతాల వాళ్ళు మన దేశాలకు వచ్చి మన దేశాన్ని కొల్లగొట్టారు, మన ధర్మాన్ని.
ఏ విధంగా బలోపేతం చేయాలి, వేగం ఎలా పెంచాలి అనేది మన అందరి సందేహము ఇక్కడ చర్చించుకోవడం జరుగుతుంది.
విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు మద్దిలేటి గారు మాట్లాడుతున్నారు.
మరి దాని విషయంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరి గత 61 సంవత్సరం నుండి కూడా ఇలాంటి హిందూ ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహిస్తూ మరి మఠాధిపతుల్ని, పీఠాధిపతుల్ని, ధార్మిక సంస్థలని అందరినీ కూడా ఏకం చేసి ఈ యొక్క హిందూ సమాజం కోసం నిరంతరం పోరాటాలు ఏ విధంగా చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ నిరంతరము కూడా ఆలోచన చేస్తూనే ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటి సమ్మేళనాలు ఇక్కడే కాదు, అన్ని జిల్లాల్లో కూడా జరుపుతూ కర్నూలు జిల్లా మరి లలితాపీఠము వారి యొక్క ఆధ్వర్యంలోనే జరుగుతుంది. కాబట్టి మిగతా జిల్లాల్లో కూడా ఈ విధంగా.
పూజ్యశ్రీ నస్సం వీరంభట్లయ్య స్వాముల వారు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదేవ సాక్షిభూతం భవాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. శ్రీ విశ్వవాసనామ సంవత్సరము ఆషాఢ మాసము బహుళ పక్షమి వారము ఆదివారము తిథి తదియ. ఈరోజు ఈ యొక్క ధార్మిక సమ్మేళనకు మహాత్ములు, సద్గురుదేవులు, పూజ్యనీయులు, పరమ భక్తులు విశిష్టతో మమకారముతో మమేకముతో ఇక్కడ మన గురుదేవులు సద్గురుదేవులు శ్రీ శ్రీ చెన్నైదాసి గురుదేవుల ప్రియ శిష్యుడు. నిజంగా కూడా గురువు గారికి ఎక్కడ చివరి హస్తము ఎవరి శిరస్సు పైన ఉంచుతున్నారో వారే చెన్నైదాస్ గారుగా ఈరోజు.
దానికన్నా ముందు
ఈ హిందూ ఆత్మీయ సమ్మేళనం ఉద్దేశించి ఇప్పుడు నేను మాట్లాడబోతున్నాను.
నాగరాజు గారు ఒక నిమిషం అక్కడ మాట్లాడతారా? హిందూ ఉపాధ్యాయ సంఘం వాస్తవానికి సంఘాలు ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలలో హిందూ పేరు పెట్టుకోవాలంటే భయపడతారు. ప్రభుత్వ ఉద్యోగులు హిందూ పేరుతో హిందూ సమాజంలో వేదిక పంచుకోవాలని భయపడతారు.
ఇట్లా ఇక్కడికి
కానీ హిందూ ఉపాధ్యాయ సంఘం పేరుతో ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉద్యమాలు చేస్తున్నటువంటి మన సోదరుడు నాగరాజు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అక్కడికి
కావాలి సార్, మాట్లాడితే అయిపోతుంది. రౌండ్ టేబుల్ సమావేశం కాబట్టి.
జై శ్రీరామ్. హిందూ ఉపాధ్యాయ సమితి అని దాదాపు 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో మెల్లిమెల్లిగా గ్రామ గ్రామాలకు విస్తరిస్తున్నాము. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఆచార కట్టుబాట్లు కాపాడాలంటే ఉపాధ్యాయుడు నడుం బిగించాల. ఎందుకంటే గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి పాఠశాలల్లో ఓనమాలు దిద్దబెట్టాల్సినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వారు నడుం బిగించాల. ఈరోజు పాఠశాలల్లో బిర్రు ప్రతాప్ రెడ్డి సార్ గారు చెప్పినట్టుగా అనేకమైనటువంటి హిందువులు వారికి తెలియకుండానే ఇతరమైనటువంటి కమ్యూనిటీలోకి వెళ్ళిపోయి ఇక్కడికి వచ్చేటప్పటికి మా పాఠశాలల్లోకి వచ్చేటప్పటికి వారు హిందూ అని రాపిస్తూ వారి కులాన్ని రాపిస్తున్నారు. కానీ వాళ్ళు చర్చిలకు పోతూ మన దేవాలయ వైపు కన్నెత్తి చూడడానికి కూడా అది సైతాన్ అని ఇంకొకటని దుష్టశక్తి అని చెప్పేసేసి ప్రచారాలు చేస్తూ, కాబట్టి అటువంటి వాటిని అరికట్టడానికి గ్రామాలలో ముఖ్యంగా ఉపాధ్యాయులు నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, మా యొక్క ఈ సంఘాలు ఏవైతే ఉన్నాయో హిందూ ఉపాధ్యాయ సమితి కావచ్చు, అపస్ కావచ్చు, వారికి మీ యొక్క ఖచ్చితమైనటువంటి సమర్థన మాకు అవసరము. కాబట్టి మీరు ఆ గ్రామాలలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రముఖుల యొక్క చిరునామాలు మాకు ఇస్తే మేము కొంచెం ధైర్యంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సోదర ఉపాధ్యాయులు ఎవరైనా ఉన్నా మా యొక్క సంఘాలలోకి రావాలని చెప్పేసి సహృదయంగా ఆహ్వానిస్తూ నాకు ఏ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్, ధన్యవాదాలు. హైందవ.